గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. ఒంటరులంతా పట్టి కట్టి తిట్టుచు నిన్ను కొట్టిర తండ్రి. దుష్టరులంతా పట్టి కట్టి తిట్టుచు నిన్ను కొట్టిర తండ్రి. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. దుష్టుండు కడు బలముని గ్రుచిన తండ్రి ప్రక్కలోన. దుష్టుండు కడు బలముని గ్రుచిన తండ్రి ప్రక్కలోన. కేక వేసి నీదు ప్రాణం సిలువ పైన అర్పించితివా. కేక వేసి నీదు ప్రాణం సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా.
ఓ నా ప్రభువా. మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. నా రక్షణకై సజీవముగా సమాధి గెలిచి లేచిన తండ్రి, నా రక్షణకై సజీవముగా సమాధి గెలిచి లేచిన తండ్రి, కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. హల్లెలూయా. హల్లెలూయా.
అందరం లేచి నిలబడదాం. చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాడో లోకంబునకై గోడో చెందే గదా, పాడో లోకంబునకై గోడో చెందే గదా, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడరే సిలువను వ్రేలాడు
యేసయ్యను.
నా చేతులు చేసినట్టి దోషంబులే గదా, నా చేతులు చేసినట్టి దోషంబులే గదా, నా రాజు చేతులలో ఘోరంబు జీలలు, నా రాజు చేతులలో ఘోరంబు జీలలు, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడరే సిలువను వ్రేలాడు
యేసయ్యను.
దురితంపు తలపులే పరమ గురుని శిరముపై, దురితంపు తలపులే పరమ గురుని శిరముపై, నెనరులేక మొత్తెనయో ముల్లా కిరీటమై, నెనరులేక మొత్తెనయో ముల్లా కిరీటమై, చూడరే సిలువను రేలాడు
యేసయ్యను, చూడరే
సిలువను రేలాడు యేసయ్యను. పరుగెత్తి పాదములో చేసిన పాపంబులు, పరుగెత్తి పాదములో చేసిన పాపంబులు, పరమరక్షకుని పాదములలో నా మేకులు, పరమరక్షకుని పాదములలో నా మేకులు, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను. పాపేచ్ఛ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పాపేచ్ఛ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పరమ గురుని ప్రక్కలోన బల్లెంబు పోటులు, పరమ గురుని ప్రక్కలోన బల్లెంబు పోటులు, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడరే సిలువను వ్రేలాడు యేసయ్యను. అందరం కూర్చుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకుంటుండగా సంఘ పెద్ద నాగేశ్వరరావు గారు ప్రార్థనలు నడిపిస్తారు. అందరము ప్రార్థనలో ఏకీభవించుదాం.
ఓ దేవా, ఓ దేవా, ఓ దేవా, ఓ తండ్రి, ఓ తండ్రి, ఓ తండ్రి, ఓ యేసునైనా, యేసునైనా, యేసు ప్రభువా, యేసు ప్రభువా, మా దేవా, మా దేవా, మా దయగల తండ్రి, మా ప్రేమగల తండ్రి, మా కృప కలిగిన మా దేవా, నాయనా రాత్రి అంతా మాకు ఎలాంటి సైతాను శోధన లేకుండా, ఎలాంటి ఇరుకిబ్బందులు రాకుండా, ఏ ఆపదలు రాకుండా తండ్రి మమ్మల్ని కాపాడి సంపూర్ణమైన నిద్ర ఇచ్చి సజీవ సంఖ్యలోంచి ఏకుజామున మేలు కొలిపి తండ్రి నాయనా నీ బంగారు ఆలయములోనైనా తల వంచి నిన్ను మొరపెట్టుకునే భాగ్యం మాకు దయచేసినందుకు నీ బంగారి పాదములకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమంతా నైనా నీ కాపుదల ఉండి మమ్మల్ని నైనా పని పాటలకు తోడుగా ఉండి ప్రతి బిడ్డ నమ్మిన ప్రతి బిడ్డనైనా ప్రార్థనల నీకు లోపడి తిరిగి నైనా నీ భయభక్తులతో నైనా పెద్దలు కానీ చిన్నలు కానీ పసి బిడ్డలు కానీ నైనా నిన్ను మొరపెట్టుకొని నీకు లోపడి తిరిగి నాయనా నీకు భయభక్తులతో నీ ఆలయానికి వచ్చి కుటుంబం ప్రార్థనలైనా నాయనా ప్రతి దినము నిన్ను మొరపెట్టుకునే భాగ్యం దయచేయి తండ్రి. నాయనా మా సంఘ కాపరి ఏదైతే చెప్తాడో తండ్రి మేము పెడజవుల పెట్టకుండా నాయన ఈని వాక్యం ద్వారా నడిచే భాగ్యం మాకు దయచేయి తండ్రి. నాయనా పాస్టర్ అయ్యే కుటుంబాల్లో నైనా ప్రతి కుటుంబానికి ప్రతి నాయనా కుటుంబంలో అందరికీ నైనా నీ కాపుదల ఉంచి కాపాడు తండ్రి. పాస్టరమ్మ కుటుంబానికి పాస్టరమ్మ తల్లి లేని లోటు ఎంతో ఉంది నాయనా తండ్రి, ఎంతో బాధలు పన్నారు, శ్రమలు పన్నారు నాయనా. గాయం రేపేవాడవు నువ్వే, బూడ్చేవాడవు నువ్వే నాయనా. నా గొప్ప దేవా నాయనా, పోయిన శ్రమ దినాల నుంచి ఇంతవరకు మమ్మల్ని కాపాడి సజీవ సంఖ్యలోంచి నాయనా నిన్ను మొరపెట్టుకునే భాగ్యం దయచేసినందుకు నాయనా నీ పాదములకు ఎంతో వందనాలు స్తోత్రాలు తండ్రి. నా గొప్ప దేవా, ప్రతి టైంలో పనిపాటల్లో ఏదైనా నీ దయా నీ కృప లేకుంటే మేము ఏ పాటి వాళ్ళం కాదు నైనా తండ్రి. తండ్రి దేవా, అన్నిటికీ నువ్వే కాపాడి నువ్వే రక్షించి నువ్వే తోడుండి నడిపిస్తావని ప్రభు అయిన యేసుక్రీస్తు బీద బిడ్డని బ్రతిమాలి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము దివ్యవాణి ముందుకొచ్చి చదువుతుంది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు పదిహేడు వచనములు చదువుకుందాం. మీరు ఉపవాసములు చేయునప్పుడు వేషధారులై దుఃఖములై యుండుడి. తాము ఉపవాసము చేయు ఉండునట్లు మనుషులు కనపడువారు ముఖము వికారము చేసుకొందురు. వారు తమ ఫలమును పొంది ఉన్నారు. నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, ఉపవాసము చేయునట్లు మనుషులకు కనబడునని కాక రహస్యమున్న నీ తండ్రిని కన కనబడునేనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కనబడును.
ఆ చిట్టమ్మ గారు ప్రార్థనలు నడిపిస్తారు. అందరము ప్రార్థనలో ఏకీభవించుదాం.
అందరు కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మహాగణుడ, మహోన్నతుడ, అత్యున్నతమైన స్థలంలో నివసించేవాడా, నీకు స్తుతి స్తోత్రములు నాయన. మేమైతే అల్పులము, అయోగ్యులము నాయన, అపాత్రం, నీచులము, అబద్ధికులమే తండ్రి. దేవా నాయన, గడిచిన దినములన్నీ కాపాడేవు, స్తోత్రాలు తండ్రి. రాత్రి అంతా మంచి నిద్ర విశ్రాంతినిచ్చి జామున మేల్కు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎందరికీ ఇలాంటి భాగ్యం లేదు దేవా, మాకు ఇచ్చావంటే మా నీతి కాదు, మా భక్తి కాదు నైనా, కేవలం నీ కృప చొప్పున మమ్మల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. అవును దేవా నాయన, ఈ రా ఈ యొక్క జామున తండ్రి అందరం కూడుకొని నేను ధ్యానించే భాగ్యం మాకు ఇచ్చావు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించి అభివృద్ధి పరచండి నాయన. ఏ ఒక్కరు నశించకుండా నాయన వాక్యానుసారంగా జీవించే కృపా భాగ్యమును దయచేయి తండ్రి. నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. చెప్పబడిన మాటలు నీ వహించుండగా నాయన, ఈయన చెవును గ్రహించుకునే ఆత్మను దయచేసి హృదయమైన పలక మీద ముద్రించుకునే భాగ్యమును మాకు దయచేయి తండ్రి. నీకు స్తోత్రాలు దేవా. దినములైతే చెడ్డవి ప్రభువా, అయా భయభక్తులు కలిగి జీవించే కృప భాగ్యమును దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలైనా భయము భక్తి దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఇప్పుడు నీ మాటలు చెప్పనయించినగా దీవించి ఆశీర్వదించి నీ దాసుని నీ పాక్షాన నిలబెట్టుకొని మాకు ఇన్ని చెవులు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. స్తోత్రాలు. చారు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నైనా, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రతి వారిని మీరు కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచు దేవా వాక్యానుసారంగా జీవించే భాగ్యమును దయచేస్తామని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి బతిమాలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గత గడిచిన సంవత్సరం అంతయు దేవుడు కాచి కాపాడి ఆయుష్నిచ్చి ఆరోగ్యంనిచ్చి మరలా ఈ నలభై దినముల సిల్వ సిల్వ శ్రమల ధ్యానాల్లో పాలు పొందుటకు దేవుడు మనకు ఈ అవకాశం ఇచ్చాడు. కనుక దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అయితే ఈ ఉపవాస దినములలో మనం ఒక దీక్షగా లేదా ఒక నిర్ణయముగా మనము పూనుకొని ఏదైనా మన కుటుంబాల్లో కానీ మన జీవితంలో కానీ వ్యాపారము కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మనం ఒక పట్టుదలతో నేను ఉపవాసము ఉంటాను అని ఒక తీర్మానం తీసుకొని ఆ ఉపవాసము నా కుటుంబం కొరకు లేదా నా కుటుంబము ఈ సంవత్సరమైనా దేవుని సన్నిధికి నడిపించబడాలి, లేదా నేను ఉద్యోగంలో నేను ఒక మంచి ఉద్యోగాన్ని పొందుకోవాలి, నా పిల్లలకు చక్కటి చదువు లేదా ఎగ్జామ్స్లో మంచిగా పాస్ కావాలి, చక్కటి మార్కులతో వారు పాస్ కావాలని, ఏదైనా కావచ్చు. మన కుటుంబంలో కావలసిన అవసరాల నిమిత్తమే కానీ మన ప్రత్యేకమైన మన జీవితంలో కావలసిన వాటి ఇతరులకు చెప్పుకోలేని విషయంలోనైనప్పటికీ మనం ఏదో ఒక దాని మీద ఒక నిర్ణయముతో మనము భక్తితో ఉపవాసము చేస్తూ ఉంటాము. మరి ఎంతగానో ప్రార్థన చేస్తాము, ఉపవాసం ఉంటాము. మనం పర్సనల్గా ఒక్కొక్కసారి ఇవి లెంటి డేస్లలో కాకుండా కూడా మిగతా దినములలో కూడా ఒక ప్రత్యేకమైన దినాన్ని మనం ఎంచుకొని ఆ దినమును కూడా మనం ఉపవాసాన్ని చేస్తూ ఉంటాము. ఏదైనా మనకు బాధ అనిపించినప్పుడు కానీ, ఏదైనా అవసరత మనకు కావాలి అని అనిపించినప్పుడు కానీ ఏం చేస్తామంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇది ఇస్తాడు అనే ఒక తలంపుతో, ఒక ఆలోచనలతో మనం ఉపవాసము చేస్తూ ఉంటాము. చూడండి, మనం ఉపవాసము చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫలితాన్ని మనము పొందుకోలేకపోతూ ఉంటాము కొన్ని సందర్భాలలో. అలా పొందుకోలేకపోతూ ఉన్నప్పుడు మన భక్తి జీవితంలో మనం చేస్తున్న ఉపవాస జీవితాన్ని మనం ఏం చేస్తామంటే నీరసించిపోతూ ఉంటాము. ఎందుకు నేను ఇంత ప్రార్థన చేసినా, నేను ఇంత ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, ఇంత భక్తితో చేస్తున్నాను, కానీ నాకు ఏ ఫలితం లేకుండా పోయింది, నేను ఈ సమస్య నుండి బయటకు రాలేకపోతున్నాను, నేను ఇది పొందుకోవాలనుకుని నేను దీన్ని పొందుకోలేకపోవచ్చు ఉంటున్నాను, లేదా నా గర్భఫలము కావాలని ఆశిస్తూ ఉంటున్నాను, కానీ ఇది నేను పొందుకోలేకపోతూ ఉంటున్నాను. నా కుటుంబం ఒక స్థాయిలో లేదా దేవుని సన్నిధికి నడిపించబడాలని నేను ప్రార్థిస్తూ ఉపవాసం చేస్తూ ఉంటున్నాను, కానీ ఇది జరగడం లేదే అని కొన్నిసార్లు మనము మన భక్తి జీవితంలో వెనుకబడిపోతూ ఉంటున్నామేమో. ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే గమనించుదాం, మన చేసే ఉపవాసము ఏ విధంగా ఉంది, మనము ఏ విధంగా ఉపవాసము చేయగలుగుతున్నాము, మనం చేసే ఉపవాసంలో భక్తితో చేస్తున్నామా, మరి దేవుడు మెచ్చేవాడుగా ఉన్నాడా, దేవునికి ఇష్టకరమైన ఉపవాసాన్ని చేస్తున్నామా, లేదా మన ఇష్టకరముగా మనకు నచ్చినట్లుగా మనకు ఉండాలనిపించినప్పుడు మనకు ఉండాలి ఈ తీరున నేను ఉంటానని నీ నిర్ణయము చొప్పున నీవు చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేసుకొని చూడండి. బైబిల్ గ్రంథంలో చూద్దాము.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడాలని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. చూడండి, మనం ఉపవాసము చేయుచున్నప్పుడు తలంటు స్నానము చేసి ఒక పరిశుద్ధమైన ఆచరణగా ఆచరణగా మనము ఆచరిస్తూ తల స్నానము చేసుకొని బాగానే ఉంటాము, బాగానే ఆచరిస్తాము. కానీ ఉపవాసము చేస్తూ ఉన్నప్పుడు మనము ఎలా ఉంటాము అంటే, ఉపవాసము చేస్తున్నప్పుడు మనము దేవునితో సంబంధం కలిగి ఉండేవారముగా ఉండాలి. కానీ చాలా సందర్భాలలో మనం చేసేది మాత్రము ఉపవాసము చేస్తున్నానండి, నేను ఉపవాసం ఉంటున్నానని ఇతరులకు కనబడేవారుగా, మనుషులకు కనబడేటట్లుగా మనము అనేక సార్లు చేస్తూ ఉంటున్నాము. ఆలోచన చేసినట్లయితే మనము ఇతరులకు కనబడేటట్లు ఉపవాసము చేస్తే ఈ లోకంలో వీరు ఉపవాసము చేస్తున్నారు, వీరు ఈ విధముగా ఉంటున్నారు అని మనుషుల నుండి మనం మెప్పు పొందుకోగలుగుతాము. కానీ దేవుని నుండి వచ్చే ప్రతిఫలాన్ని మనము పొందుకోలేకపోతూ ఉంటాము. మనుషుల నుండి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటాము. ఎందుకంటే మనము చేసే ఉపవాసము దేవునికి కనబడాలి, కానీ ఎవరికి కనబడుతుందండి? మనుషులకు. మన ముఖారం ముఖములు వికారము చేసుకొని చిక్కిపోయినట్లుగా ఉండి ఇంకా మొహం కడగకుండా తల స్నానం చేసుకొని, ఏమైందమ్మా ఈరోజు నీరసంగా కనిపిస్తున్నావు అంటే, ఏం లేదులే నేను ఈరోజు ఉపవాసం ఉన్నా కదా అందుకే కొంచెం నీరసంగా ఉంది. అర్థమవుతుందా? నువ్వు చెప్పనవసరం లేదు, నీ మొహం చెప్తుంది. నువ్వు తల స్నానం చేసుకుని ఇట్లా ఉంటే మిగతా రోజులలో ఏనాడు తల స్నానం చేయకుండా ఉండి ఆ రోజు తల స్నానం చేసి, మరి సరే నువ్వు ఒక ఒప్పందం చేసుకున్నావు, ఉపవాసము చేస్తూ ఉంటున్నావు, మరి ఏ విధంగా ఉండాలండి? ఓకే, నువ్వు తల స్నానము చేసి ఒక పరిశుద్ధమైన ఆచరణ ఆచ ఆచరిస్తూ ఎలా ఉండాలి? కాసేపు ఇంట్లో కూర్చొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ భక్తితో నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. కానీ మనం ఏం చేస్తామంటే చాలాసార్లు ఉపవాసం ఉంటాము, కానీ ఇరుగు వాళ్ళతో పొరుగు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము. ఏమైందమ్మా ఈరోజు పనికి వెళ్ళలేదు అంటే, నాకు ఓపిక లేదండి, నేను ఉపవాసం చేస్తున్నా, ఓపిక ఉండదు కదా, ఎండకు పడదు, ఇంకా పని చేయలేను, వంగలేను, నిలవలేను, నీరసంగా ఉంది అని వాళ్ళు అడగకముందే మనమే చెప్తాము. ఏమడిగారు వాళ్ళు? పనికి ఎందుకు వెళ్ళలేదంటే మనం ఏం చెప్పాలా? ఊరికనే వెళ్ళలేదండి, లేదా నాకు వీలు కాలేదు అని చెప్పాలి. నువ్వేం చెప్తే వాళ్ళు అడిగారా నేను ఉపవాసం ఉన్నావని? ఏమ్మా నువ్వు ఈరోజు స్నానం చేసావు, తల స్నానం చేసావని అడిగారా? వాళ్ళు అడగకముందే మన స్వరూపంలో మనం చూపిస్తూ ఉంటాము, చిక్కిపోయినట్లుగా ఉంటాము. మన ముఖారాన్ని వికారం చేసుకుంటూ మన భక్తి జీవితాన్ని ఇతరులకు కనపరిచే వారముగా ఉంటాము. చూడండి, మనం ఆలోచన చేసినట్లయితే మనుషులకు కనబడవలనని మనము చేసే ఉపవాసం ఆ విధంగా ఉన్నట్లయితే నీవు వారి నుండి, ఈ లోకం నుండి వచ్చే ప్రతిఫలాన్నే పొందుకుంటావు. మరి నువ్వు చేసే ఉపవాసానికి ఫలి ప్రతిఫలం పొందుకోవాలి అంటే నీవు దేని కొరకైతే ఆశిస్తూ నువ్వు దే ఉద్దేశము చొప్పున ఉపవాసము చేస్తూ ఉంటున్నావో, నువ్వు ఏ ఆలోచన తలంపుతో నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉపవాసము చేస్తూ ఉంటున్నావో మరి దానికి ప్రతిఫలాన్ని పొందుకోవాలి అంటే చూడండి, పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొని కనుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఎలా ఉండాలంటండి? ఉపవాసం చేయుచున్నప్పుడు తలస్నానము చేయకూడదని కాదు నేను చెప్పేది, తలస్నానము చేయాలి, కానీ నీ తల నూనెతో చక్కగా అంటుకొని లేదా దువ్వుకొని మొహాన్ని కడుక్కొని ఎప్పుడు ఏ విధంగా ఉంటావో నీవు చేయించిన ఉపవాస దినమును కూడా నీవు ఏ స్థితిని నువ్వు తలస్నానము చేసినా నువ్వు ఇంటి శుభ్రము చేసుకున్నా కానీ నీ ముఖములో ఎటువంటి లోటును కనపరచకూడదు ఇతరులకు. నీవు అలా చేసినట్లయితే ఇతరులకు తెలియపరచబడతావు. దేవునికి రహస్యమందు చూచుచున్న దేవునికి నీవు చేయుచున్న భక్తి ఏమిటో, నీవు తలంచుచున్న భక్తి ఏమిటో ఆయనకు తెలుపబడాలి. రహస్యమందున చూచుచున్న నీ తండ్రికే తెలియాలి నీవు చేయుచున్న భక్తి, నీవు చేయుచున్న ఉపవాసము. అప్పుడే కదా ఆయన నుండి నీకు ప్రతిఫలం పొందుకుంటావు. నేను ప్రతిఫలం పొందుకోవట్లేదు, నేను ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నా కానీ ఎందుకు నా బ్రతికిలా అవుతుంది, ఎందుకు నా కుటుంబం ఈ విధంగా ఉంది, ఎందుకు నేను ఈ సమస్య నుండి బయటకు రావడం లేదండి అంటూ, ఎందుకు ప్రభువా నేను ఎన్నోసార్లు ఉపవాసమును ప్రార్థన చేస్తున్నా కానీ నా ప్రార్థన వినవా? ఎందుకు వింటాడండి? నువ్వు ఎవరి కోసం చేస్తూ ఉన్నావు? లోకంలో ఉన్న వాటి వైపు చూస్తూ మనుషులకు కనబడవలనని మనుషులతో మెప్పు పొందుకొంచు నేను చేస్తున్నాను ఉపవాసం అని చెప్పుకుంటూ మనుషులతో సమయాన్ని గడుపుతూ ఉంటే, మనుషులతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, నీ పనులలో పడి దేవుణ్ణి మర్చిపోయి చేసేది ఉపవాసము, నువ్వు చేసేది కబుర్లు చెప్పుకుంటూ నువ్వు సమయాన్ని గడుపుతూ ఉంటే ఎక్కడ నుండి నువ్వు ప్రతిఫలాన్ని పొందుకుంటావు? మనుషుల నుండే ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఎలా? వీళ్ళు ఉపవాసం చేస్తున్నారండి, వీళ్ళు ఈ దినమున ఉపవాసం ఉంటారు, నువ్వు చెప్పనవసరం లేదు, ఇక వాళ్ళకే తెలిసిపోద్ది నువ్వు ఉపవాసం చేస్తున్నావని. మనము చేసే భక్తి ఇతరులకు తెలియకూడదు. అందుకే బైబిల్ గ్రంథంలో ఎడమ చేతి ఈ చేతి నుండి వేసేది ఈ చేతికి తెలియకూడదు. నువ్వు చేసే పని చూడండి, ఉపవాసాన్ని అయితే తెలియపరచుకుంటాము. మన మన కుటుంబంలో ఏదైనా విషయం ఉందనుకోండి, పక్క నుండి రాబడతాం కానీ మన విషయాన్ని ఇతరులకు చెప్పుకోలేము. ఎందుకు ఎందుకు చెప్పుకోము? అది మన కుటుంబానికి మంచిది కాదు. మన కుటుంబమే వీధిన పడుతుంది. కొన్ని సందర్భాలలో చాలా జాగ్రత్త పడతాము. అలాగే ఇది కూడా మనము దేవుని నుండి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకోవాలి అంటే ఆయన ఇచ్చే ప్రతిఫలాన్ని మనం పొందుకోవాలి, మనము ఫలించాలి. మనము ఏ ఆశ కొలదైతే, ఏ తలంపు కొలదైతే, నువ్వు ఏ తీర్మానము కలిగి ఉపవాసము చేస్తూ ఉంటున్నావో దానిని నువ్వు దానికి నువ్వు ప్రతిఫలం పొందుకోవాలి అంటే రహస్యమందు రహస్యమందు చూస్తున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయాలి. నీ తండ్రికే తెలియాలి. అప్పుడే ఆయన నుండి నీవు ప్రతిఫలాన్ని పొందుకుంటూ ఉంటావు. మరి ఈ నలభై దినములలో మనం ఒక తీర్మానము కలిగి ఉండొచ్చు, ఒక తీర్మానాన్ని కలిగి ఉండొచ్చు. తండ్రి, ఈ నలభై రోజులలో నేను ఉపవాసం చేస్తాను, నా ఈ ఆలోచన నెరవేర్చండి, నా ఉద్దేశం నెరవేర్చండి. లేక అనేకమైన పనుల ద్వారా కానీ మన జీవితంలో, మన కుటుంబంలో దేని దేని గురించైనా మనం ఒక తలంపును ఒక గోలుగా పెట్టుకొని మనం ఉపవాసము చేస్తూ ఉంటున్నామేమో. కానీ ఇకనైనా ఇదివరకు మనం ఏ విధంగా జీవించామో, ఏ విధంగా ఉన్నామో, కానీ ఇకనైనా మనము ఒక భక్తిపరమైన మార్గానికి, భక్తిపరమైన జీవితానికి నడిపించబడి ఎలా మనము ఏ విధంగా చేస్తూ ఉంటున్నాము ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి నేను మనుషులకు కనబడేటట్లుగా నేను ఉపవాసము చేస్తూ ఉంటున్నానా? నీవు మనుషులకు కనబడేటట్లు ఉపవాసము చేస్తే మనుషుల నుండి ఈ లోకపరమైన నుండి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటావు. దేవునికి కనబడేటట్లు చేస్తే ఆయన నుంచి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటూ ఉంటావు. మరి మీకు ఏ ప్రతిఫలము కావాలి? మనుషుల నుండి వచ్చే ప్రతిఫలమా, లోకంలో నుండి వచ్చే ప్రతిఫలము కావాలా? ఆయన ఇచ్చే ప్రతిఫలాన్ని నీవు పొందుకుంటావా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మనం ఇంతవరకు ఈ మనుషుల నుండి వచ్చే ప్రతిఫలముగా మనుషులకు కనబడేటట్లు మనం ఉపవాసం చేసి ఉన్నట్లయితే ఇప్పటి నుండైనను దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఇప్పటి నుండైనను మనము చేయించిన భక్తిని మార్చుకొని మనము ఏ విధంగా చేయాలండి? రహస్యమందున్న చూచున్న నీ తండ్రికే కనబడినట్లు చేయాలి. రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీ ఉపవాసము చేయనప్పుడు ఏమవుతుంది? నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన నుండి వచ్చే ప్రతిఫలము మనకు కావాలి. ఆయన నుండి వచ్చే ప్రతిఫలాన్ని ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు మనము ఏ ఉద్దేశము చొప్పున ఉపవాసము చేస్తూ ఉంటున్నామో దానికి మనము ప్రతిఫలాన్ని పొందుకుంటూ ఉంటాము. అది జరుగుతుంది. నీవు పడుచున్న ప్రయాసం వ్యర్థము కాదు. అనేకసార్లు సన్నిగిల్లిపోతూ ఉంటాము. నేను పడుచున్న ప్రయాసం వ్యర్థమవుతుంది, నేను ఉపవాసం చేసినా కానీ అమ్మ ఉపవాసం ప్రార్థన చేయని ఎవరైనా చెప్తే మస్తు ఉంటున్నానండి, సంవత్సరం సంవత్సరం ఉంటున్నా, ఏం బాగా జరుగుతుంది అంటాము. నువ్వు చేసే భక్తి ఇతరులకు కనబడేటట్లుంది కానీ దేవుడికి కనబడేటట్లు లేదు. కనుక ఇంతకు వరకు మనం ఏ విధంగా చేసాము కానీ ఇకనైనను ఇప్పటి నుండైనను మనము మనుషులకు కనబడేటట్లు కాకుండా దేవునికి రహస్యమందు చూస్తున్న తండ్రికి కనబడేటట్లు చేస్తే ఆయన ఇచ్చే ప్రతిఫలాన్ని మనము పొందుకుంటూ ఉంటాము. కనుక ఇక నుండైనను మనం మారు మనసు పొందుకొని ఇక నుండైనను మనము చేసే మన మన ఉపవాస దీక్షను మలుచుకొని ఏ విధంగా చేశామో ఇప్పటి నుండైనను మనము ఆయనకు కనబడేటట్లుగా చేసేవారముగా ఉంటూ మనము ఆయన నుండి ఆయన ఇచ్చే ఆయన నుండి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటూ మన జీవితంలో ఏదైతే తలపెడుతూ ఉన్నామో ఆశలు ఆ కోరికలు పొందుకోవాలని కోరుకుంటూ మీకు మీ దేవుడిచ్చే ప్రతిఫలాన్ని మీరు పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉంటున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.